సంతోషం, రాని ముఖ్యమంత్రి గారు రావాలి, ముఖ్యమంత్రి గారు మాకు జహీరాబాద్కు మెయిల్ చేయాలని కోరుకుంటాం సంగారెడ్డి జిల్లాకు. గతంలో kcr గారు వచ్చిండ్రు, వచ్చినప్పుడు ఉత్తగా పోయింది ఎప్పుడైనా? వరాల జల్లు కురిపించిపోయింది. మాణిక్యరావు గారు అడగడమే తర్వాయి, ఆయన నోటి నుంచి, మాణిక్యరావు నోటి నుంచి ఏదొస్తే అది ఇచ్చిపోయింది kcr సార్. ఇచ్చిండా లేదా? మీరే చూసిండ్రు విలేకరులు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వస్తుంది, ఏం ఇది దేనికోసం వస్తుండు బాయ్ సార్? సొమ్మొకంది సోకొకంది. ఇప్పుడు ఆర్ఓబి నేను శాంక్షన్ చేయించినప్పుడు బారాన 80 పైసల పని మా ప్రభుత్వంలోనే అయింది. కట్టుడు మా వంతు, రిబ్బన్ కత్తిరించుడు రేవంత్ రెడ్డి వంతు. ఆర్ఓబి ఎవరు కట్టిరు? బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టింది. అదేవిధంగా నిమ్స్ 100 ఫీట్ రోడ్ శంకుస్థాపన నేను చేసిన, బీఆర్ఎస్ ప్రభుత్వం శాంక్షన్ చేసింది, టెండర్ చేసింది, మొత్తం పని కూడా 90 పైసలు బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసింది. రేవంత్ రెడ్డి పోయి రిబ్బన్ కత్తిరిస్తారట. కేంద్రీయ విద్యాలయం అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపాదనలు పంపితే అప్పుడు ఎంపీ బీబీ పాటిల్ గారు, బీఆర్ఎస్ ఎంపీగా బీబీ పాటిల్ గారు కేంద్రీయ విద్యాలయం మంజూరు చేసి అది నడవబట్టి కూడా 6 నెలలే పిల్లలు పోయింది వాళ్ళకి ఆల్రెడీ, పిల్లలు పోయిరు చదువుతురు, దానికి పోయి కొబ్బరికాయ కొడతారట ఈయన. పోయేవి ముఖ్యమంత్రి కుర్చీ విలువ ఇజ్జత్ చేయబట్టి ఆల్రెడీ పిల్లలు పోయా ఏడాదికి వెళ్ళి స్కూల్ నడుతుంది, ఈయన పోయాడు దాన్ని రిబ్బన్ కత్తిరిస్తారట. ఆల్రెడీ బచ్చే బయట రहे उस पे, उसको जाके क्या इनाग्रेशन करते? वो कुर्सी का इज्जत तो रखो तुम थोड़ा. ఇక నాలుగోది బసవేశ్వర విగ్రహం, మీకు తెలుసు కదా భాయ్ సాబ్, ఆ జాగ చూసింది మేము. ఇక్కడ ఉండే మా లింగాయత్ సమాజ పెద్దలందరూ మా దగ్గరకు వస్తే మాణిక్యరావు గారు, నేను, శివన్న, మా గుండప్పన్న మేమందరం పోయి ఆ జాగ చూసి ఆ జాగ అలాట్మెంట్ ఇచ్చింది బీఆర్ఎస్. నేను సొంతంగా 5 లక్షల రూపాయలు ఇచ్చిన విగ్రహం పెడితే, ఈయన శివన్న 7 లక్షల రూపాయలు ఇచ్చిండు, మా మాణిక్యరావు సాబ్ ఎమ్మెల్యే సాబ్ పైసలు ఇచ్చిండు, అప్పటి మా బీఆర్ఎస్ ఎంపీ బీబీ పాటిల్ 5 లక్షలు ఇచ్చిండు, నేను 70 లక్షల రూపాయలు గవర్నమెంట్ పైసలు కూడా శాంక్షన్ చేసి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యుత్తమమైనటువంటి బసవేశ్వరుడి విగ్రహం మా జహీరాబాద్లో ఉండాలని దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టి నేను కట్టించిన దాన్ని. हमारे खुद की पैसे है उसमें, हम सब मिला के बनाए. अब उन्हें आके उसका रिबन काटना चाह रहे, थोड़ा तो भी शर्म रहना चाहिए. ఇదేమి నాకు అర్థమైతలేదు నాకు. ఈ సొమ్మొకంది సోకొకంది అంటే ఇది కాదా, నాకు అర్థం కాదు. ఒక రూపాయి ఉన్నదా కాంగ్రెస్ లీడర్లది? సొంతం పైసలైనా గవర్నమెంట్ పైసలైనా అంతా బీఆర్ఎస్ ఇచ్చింది, బీఆర్ఎస్ నాయకులు ఇచ్చిండ్రు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. ఏక్ రూపాయా దియా కాంగ్రెస్ వాళ్ళే? కమ్సే కమ్ ఏక్ పైసా. వాళ్ళు వచ్చి ఇప్పుడు ఓపెన్ చేస్తారట ఇది. అరే ఏమి ఇచ్చినావు భయ్ నువ్వు? ఇచ్చినావు. రేవంత్ రెడ్డి వచ్చినాక జహీరాబాద్కి ఇచ్చింది ఏమైనా ఉన్నదంటే kcr సాబ్ ఇచ్చిన ఎస్డిఎఫ్ పైసలు జహీరాబాద్ మున్సిపాలిటీకి 50 కోట్లు ఇస్తే 25 కోట్లు రద్దు చేసిండు.
రేవంత్ రెడ్డి ఏం బహుమానం ఇచ్చిండంటే, जो kcr साहब दिए सो 25 करोड़ रुपया वापस लिया, ये दिया भाई आपको, और कुछ नहीं दिया। और भी दिए, टीयूएफआईडीसी में जहीराबाद म्युनिसिपालिटी को kcr साहब 30 करोड़ दिए तो रेवंत रेड्डी आके वापस ले लिया, ये दिया है और कुछ नहीं दिए। और भी दिए, गांवों का रोड अच्छा नहीं है बोल के हमारा मानिकराव साहब पूछे तो हम 50 कोटी रुपए जहीराबाद में गांवों को रोड डालने के दिए, वो भी वापस लिए। अरे तुम दिया क्या? जो kcr साहब के हुकूमत दिए सब वापस लेना तुम्हारा काम हो गया, देने का कुछ नहीं है। రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నా, సరే మేం కట్టిన వాటిని ఇనాగ్రేషన్ చేస్తున్నాం, చేస్తే చెయ్యి, మాకేమంత పెద్ద ప్రజలకు తెలుసు కదా. जहीराबाद आम जनता को मालूम है कौन बनाए, पब्लिक को मालूम है। तुम आके रिबन काटे तो हमारे को क्या जाता, लोगों को मालूम है कौन करे, kcr साहब ने करे, हमारे एमएलए मानिकराव साहब करे बोल के सब लोग जहीराबाद में जानते हैं। బసవేశ్వరుడు విగ్రహం కట్టింది బీఆర్ఎస్, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టింది బీఆర్ఎస్, 100 కోట్ల రూపాయలతో నిమ్జ్ల రోడ్డేసింది బీఆర్ఎస్, కేంద్రీయ విద్యాలయాన్ని తెచ్చింది బీఆర్ఎస్.